ఈరోజు చాలా ముఖ్యమైన రోజు అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ముఖ్యంగా ఒకటైతే ఈ సందర్భంగా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలోనే కాకుండా, ఈ రాష్ట్రంలోనే కాకుండా, ఈ దేశంలో మోసానికి, వెన్నుపోటుకి మారు పేరు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. ఆయన చేసిన మోసాన్ని ఒకసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. 2014 ఎలక్షన్స్ ముందు ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని, ఎక్కడ మీరు కట్టొద్దు, మీ బకాయిలన్నీ కూడా నేను తీరుస్తానని 2014 ఎలక్షన్స్ ముందు ఈ రాష్ట్రంలో ఉన్న డ్వాక్రా అక్క చెల్లెళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని అందరికీ కూడా హామీలు ఇవ్వటం జరిగింది. అందరూ చాలా నమ్మకంతో మా రుణాలన్నీ కూడా మాఫీ అవుతున్నాయని ఆశతో ఎదురు చూసి ఆయన అందరూ కూడా సపోర్ట్ చేసి ముఖ్యమంత్రి బాధ్యతలు ఇచ్చేసి ఆ సీట్లో కూర్చోబెట్టిన తర్వాత 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు పూర్తిగా కూడా మిమ్మల్ని అందరినీ మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. 2019 ఎలక్షన్స్ ముందు జగనన్న ఒకటే చెప్పాడు, మీరు ఏవైతే రుణాలు అప్పుగా ఉండి మీరు బకాయిలు ఉన్నారు, దయచేసి మీరు కట్టుకోండి, ఎలక్షన్స్ ముందు దాకా ఎంత ఉన్నాయో 4 దఫాలుగా మీ అందరికీ కూడా డబ్బులు ఇస్తానని చెప్పిన మాట మీద సంపూర్ణంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది డ్వాక్రా అక్క చెల్లెళ్ళ రుణాలు ఏవైతే ఉన్నాయో 25,797 కోట్ల రూపాయలు సంపూర్ణంగా కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. మన నియోజకవర్గంలో ముఖ్యంగా మన పల్నాడు జిల్లాకు సంబంధించి 1334 కోట్ల రూపాయలు ఇస్తే, మన నియోజకవర్గంలో 161 కోట్ల రూపాయలు అన్ని గ్రూపులకు సంబంధించి డబ్బులు ఇస్తే, ఈరోజు ఒక 2 7 కోట్ల 24 లక్షలు ఇస్తే, మూడో విడత 7 కోట్ల 22 లక్షలు ఇస్తే, నాలుగో విడత 7 కోట్ల 22 లక్షలు, మొత్తం కలిపి 28 కోట్ల 89 లక్షల రూపాయలు ఈరోజు ఒక మీ మండలానికి సంబంధించి జగనన్న ఇచ్చిన మాట ప్రకారం 4 విడతలుగా డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నా. మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడా కూడా జగనన్న ఏ సంక్షేమ కార్యక్రమం ఇచ్చినా, ఏ ఒక్క రూపాయి మీకు ఇచ్చినా ఎక్కడా కూడా పార్టీలను చూడట్లా, వర్గాలను చూడట్లా. ఇక్కడ చాలా మంది కూడా మీకు ఉన్న పరిస్థితుల ప్రభావం కానీ, మీరు గతంలో 2019లో కూడా తెలుగుదేశానికి సపోర్ట్ చేసి ఓట్లు వేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటే ఉండొచ్చు. కానీ మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, ఎవరికైనా సరే మీకు రుణమాఫీ చేసే విషయంలో ఎక్కడైనా సరే గ్రూపులు కానీ, కులాలు కానీ, వర్గాలు కానీ జగనన్న చూశాడని అడుగుతా ఉన్నాను. అందరికీ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. నా వైపు చూస్తూ ఉన్నారు, నా కోసం నా మీద నమ్మకంతో ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెళ్ళందరూ కూడా నమ్మకం పెట్టుకున్నారు. నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతో ఇన్ని డబ్బులు సంక్షేమ కార్యక్రమాల రూపంలో మీకు డబ్బులు ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ఎవరైనా సరే ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. మీరు గత ప్రభుత్వాలు చూశారు, గత నాయకులను చూశారు. ఇంకానైతే చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాదు, 5 సంవత్సరాలు క్రితం చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రవర్తించిన 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం, మీ ఇంట్లో బంగారం ఏదైనా బ్యాంకులో ఉంటే నేను డబ్బులు ఇచ్చేసి నేను ఇడిపిస్తాను. ఇంకొక స్లోగన్ కూడా చెప్పాడు, జాబ్ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలని. అనేక రకాల కూడా స్లోగన్స్ తోటి వాళ్ళకి సంబంధించిన మీడియాలో, వాళ్ళకి సంబంధించిన పేపర్లో అనేక రకాలుగా అన్ని వర్గాలను కూడా మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఏం చేసావు చంద్రబాబు నాయుడు నువ్వు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషిస్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశానికి సంబంధించిన చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ నాయకులు కానీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక సైకో అని కూడా ఏకవచనంతో ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డిని ఈ రక ఏకవచనంతో తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, ఒక్క సంక్షేమం అంటే ఒక్క సంక్షేమం. నేను ఈ సందర్భంగా ఈ వ్యక్తి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి ఈ హామీలు ఇస్తానని చెప్పినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే 2014 ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేసి మేనిఫెస్టో చూసి నువ్వు ఎలక్షన్ పోయే ధైర్యం ఉందా చంద్రబాబు నాయుడు? నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఒక్కటంటే ఒక్కటి కూడా హామీ కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. కరోనా లాంటి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఈ రకంగా వాళ్ళకు సంబంధించిన పేపర్లు, వాళ్ళకు సంబంధించిన మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ చేసి ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టాలని చూసినా నేను మాట ఇచ్చాను, మాట ప్రకారం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాలకు సంబంధించి ఆదుకోవాలని ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇవే కాదు, ఈరోజు చూస్తూ ఉంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఒక కుటుంబానికి సంబంధించి ఏదైనా అందరికీ కూడా దృష్టిలో పెట్టుకొని మన సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలని ఏకైక లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు పనిచేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉంటే జగనన్న అమ్మఒడి కార్యక్రమాన్ని గతంలో ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ఈ యొక్క కార్యక్రమం తీసుకోవాలి, దీని ద్వారా పేద కుటుంబంలో ఉండే పిల్లల్ని చదివించాలని ఎప్పుడైనా సరే ఒక్క నిమిషమైన ఆలోచన చేశాడని నేను అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రానికి నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినని చెప్తా ఉన్నాడు. ఎస్, నువ్వు ముఖ్యమంత్రిగా చేసావు, కానీ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన టైంలో ఏ పేద కుటుంబానికైనా సరే, ఏ ఒక్కరికైనా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి డైరెక్ట్గా మీ అకౌంట్లో డబ్బులు ఇవ్వాలి, సహాయం చేయాలని ఏ నాడైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశాడని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈరోజు ఒక్క జగనన్న అమ్మఒడి కార్యక్రమాన్ని తీసుకుంటే ఒక్కటే చెప్పాడు, మీ పిల్లల్ని స్కూలుకు పంపించండి, వాళ్ళ బాగోగులు నేను చూసుకుంటానని. మీరు స్కూలుకు పంపిస్తే ఆ పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ ఇస్తాను, బుక్స్ ఇస్తాను, షూస్ ఇస్తాను, సాక్స్లు ఇస్తాను, మధ్యాహ్నం భోజనం పెట్టి 4 గంటల స్నాక్స్ పెట్టేసి వాళ్ళని బ్రహ్మాండంగా చదివించే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు స్కూలుకు పంపిస్తే అమ్మఒడి ద్వారా మీకు అమ్మఒడి డబ్బులు 15,000 రూపాయలు మీ అకౌంట్లో డబ్బులు వేసే విధంగా చర్యలు తీసుకుంటానని ఇచ్చిన మాట ఈరోజు అక్షరాలా కూడా జగనన్న మీకు అండగా ఉండని మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇవే కాదు, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఉచిత బీమా, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ చేనేతాస్త్రం, వైఎస్ఆర్ చేదోడు, వైఎస్ఆర్ లానేస్త్రం, వైఎస్ఆర్ వాహనమిత్ర, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఈ పేర్లతోటి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటంటే ఒక్కటైనా సరే గత ప్రభుత్వాలు అమలు చేశారని అడుగుతా ఉన్నాను. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు పెట్టారంటే, ఒక పెద్ద కుటుంబంలో చాలా మంది పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అందరినీ దృష్టిలో పిల్లలు ఉంటే విద్యా దీవెన ద్వారా, వసతి దీవెన వాళ్ళు ఆదుకోవాలి. మీకు ఏదైనా పొలం ఉంటే రైతు భరోసా ద్వారా ఆదుకునే కార్యక్రమం చేయాలి. మీకు సంబంధించి మీ ఇంట్లో ఎవరైనా పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి 45 సంవత్సరాలు 60 సంవత్సరాల మధ్యలో ఉంటే వాళ్ళ చేయూత ద్వారా 18,750 రూపాయలు డబ్బులు ఇచ్చేది ఆదుకోవాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఇచ్చిన మాట ప్రకారం 2,000 రూపాయల నుంచి మొదలైతే ఈరోజు 3,000 రూపాయల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. జగనన్న మాటగా నేను చెప్తా ఉన్నాను, 3,000 నుంచి ఈ పెన్షన్ పెరుగుతూనే పోతుంటే తప్పితే ఎక్కడా కూడా తగ్గించే ప్రశ్నే లేదు. ఇవే కాదు, వాహనమిత్ర కానీ, ఆరోగ్య ఆసరా, ఆరోగ్యశ్రీ ద్వారా ఈ రాష్ట్రంలో పేద కుటుంబాలకు సంబంధించి ఆరోగ్యాన్ని కాపాడాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఖచ్చితంగా వాళ్ళకు సహాయం చేయాలనే ఆలోచనతో గతంలో 5 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఈరోజు 25 లక్షలకు పెంచిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ విధంగా ఒక్కొక్క పేద కుటుంబానికి 2 నుంచి 3 నుంచి 4 లక్షల రూపాయలు మనం సహాయం చేస్తే ఆ కుటుంబంలో ఏదైనా మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. ఆ కుటుంబంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, కరోనా లాంటి ఎలాంటి సమస్యలు వచ్చినా, కరువు లాంటి ఏదైనా సమస్యలు వచ్చినా కూడా కాస్త కూస్తో ఆ కుటుంబానికి మనం ఆదుకునే వాళ్ళు అవుతాం. ఆ కుటుంబం ఖచ్చితంగా మాకు జగనన్న ఉన్నాడు, మా కొడుకు ఉన్నాడు, మా మనవడు ఉన్నాడు, మా అన్న ఉన్నాడు అని ఒక ధైర్యంతో ఉండాలన్న ఆలోచనతో ప్రతి క్షణం కూడా ప్రతి రూపాయి కూడా ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెళ్ళ అకౌంట్లో డబ్బులు వేసే కార్యక్రమాన్ని జగనన్న చేస్తా ఉన్నాడు. ఎందుకంటే మీ చేతుల్లో మీ అకౌంట్లో డైరెక్ట్గా మీకు డబ్బులు ఇస్తే అవి మీ కుటుంబానికి ఇబ్బందులు లేకుండా మీ కుటుంబ అవసరాల కోసం, మీ కుటుంబంలో ఏదైనా అవసరం ఉంటే మీకు ఉపయోగం చేస్తారనే ఆలోచనతో జగనన్న మీకు ఆ డబ్బులన్నీ మీకు పంపిస్తా ఉన్నారు. దయచేసి మీరందరూ ఆలోచన చేయండి. ఏదైనా సరే చిన్న పొరపాటు జరిగితే, ఎందుకంటే 2 నెలల ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. ఈరోజు అందరూ కూడా బయలుదేరారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మళ్ళీ కొత్త రకంగా పాంప్లెట్లు తీసుకొని ఇంటింటికి వచ్చి మేము ఏదో చేస్తాం, మేము అది చేస్తాం, ఇది చేస్తామని గ్రామాల్లో ఉండే చిన్న చిన్న నాయకులకి ఆశ ఏదో రకంగా మళ్ళీ అధికారంలోకి రావడానికి ఒక ప్రయత్నం చేస్తారు. దయచేసి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఖచ్చితంగా కూడా మనకు వచ్చే ఈ 4.5-5 సంవత్సరాల్లో మీకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏ రూపాయి వచ్చిందో ఒక్క రూపాయి కూడా మళ్ళీ మనం రాకుండా నష్టపోతాం. దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే కొత్త నాయకులు కాదు, కొత్త పార్టీ కాదు, ఈ తెలుగుదేశం పార్టీని 14 సంవత్సరాల అధికారంలో వచ్చి మనందరం కూడా చూసిన పరిస్థితి. ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నాను, సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొంది మీరు అక్కడ ఉన్నా, ఎమ్మెల్యేగా నేను ఇక్కడున్నా, ఎంపీపీగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, యార్డు చైర్పర్సన్గా అందరూ కూడా ఈ స్టేజ్ మీద ఉన్నా కూడా ఇవన్నీ కూడా జగనన్న ద్వారా, జగనన్న ఆశీస్సులతోటి, జగనన్న యొక్క కోరిక మేరకు జగనన్న ఇవ్వాలని ఆలోచన చేశారు. కాబట్టి రాజకీయంగా పదవుల్లో మేమున్నా, సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్న పేద కుటుంబాలున్నా అందరూ కూడా జగనన్న ఆలోచన చేసినాడు కాబట్టి అందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉందని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజు మనందరం కూడా కాబోయే 2 నెలలు అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న నాయకులు చెప్తా ఉన్నాను, ఇక్కడున్న అక్క చెల్లెలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే 5 సంవత్సరాలు జగనన్న మన కోసం అనేక రకాలుగా మాటలు పడి, అనేక రకాలుగా ఇబ్బందులు పడి, అనేక విధాలుగా కూడా జగనన్న మన కోసం పనిచేశారు. మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే విధంగా ఈ 2 నెలలు మనం పనిచేయాలి. ఎందుకంటే మనం సహాయం చేశాడు కాబట్టి ఆ రుణాన్ని మనం తీర్చుకునే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మధ్య నేను అక్కడక్కడ వింటా ఉన్నాను, ఇక్కడ కూడా కొంతమంది కూడా ఉన్నారు, సంక్షేమ కార్యక్రమాలు జగనన్న ఇచ్చినాడు, ఎవరు ఇయ్యని విధంగా మీకు సహాయం చేసినారని అంటే చాలా తెలివిగా మేము సమాధానం చెప్తున్నామని అక్కడక్కడ కొంతమంది ఏం ఆయన డబ్బులు ఇచ్చిందా అని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు ఈ రాష్ట్రంలో 2,40,000 కోట్ల రూపాయలు ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేదవారికి మీ అకౌంట్లో వేసి మీ కుటుంబాలకి ఒక ఆసరాగా, ఒక ధైర్యాన్ని, ఒక సహాయం చేయాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, ఇదే రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇదే అధికారులు, ఇక్కడ ఇదే అక్క చెల్లెలు, ఇదే పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఈ డబ్బులన్నీ పేద కుటుంబాలకు ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గతంలో ఏం చేసినాడని అడుగుతా ఉన్నాను. ఈ డబ్బులు ఎవరికి దోచిపెట్టినాడని అడుగుతా ఉన్నాను. వీళ్ళు ఆయన సింగపూర్ కంపెనీలకు అమరావతి పేరుతో రాజధాని విషయంలో దాన్ని అడ్డం పెట్టుకొని దోసేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేస్తే, ఈరోజు జగనన్న ఈ రాష్ట్రంలో పేద కుటుంబాలకు మనం ఆదుకోవాలి, పేద కుటుంబాలకు సహాయం చేయాలి. వాళ్ళకి మనం డబ్బులు ఇస్తే ఆ కుటుంబంలో ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళు అవుతాం. ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రం నుండి పేద వర్గాలందరినీ కూడా సొంత కుటుంబంగా భావించి మీ అందరికి కూడా సహాయం చేశాడు. కాబట్టి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ఏ పేద కుటుంబానికైనా సరే నా ద్వారా గడిచిన 5 సంవత్సరాల కాలంలో నా ద్వారా మీకు సహాయం అందింది, జగనన్న మాకు కొంత డబ్బు సహాయం చేసినారని మీరు భావిస్తేనే నాకు సపోర్ట్ చేయండి ఎలక్షన్ అని కూడా ఓపెన్ గా కూడా మిమ్మల్ని అప్పీల్ చేస్తా ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు. ఎందుకంటే ఆ ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందని అడుగుతా ఉన్నాను. ఈ 14 సంవత్సరాల్లో నేను మీకు సహాయం చేశాను, మీ అకౌంట్లో డైరెక్ట్గా నేను డబ్బులు ఇచ్చాను, మీకు సహాయం చేశాను, అయితేనే నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆయన ఏమి చేయలే, వర్గాలని, కులాలని, మతాలను రెచ్చగొట్టి ఏదో రకంగా అధికారం రావడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో పేద వర్గాలు ఉన్నారు, పేద అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఒక రూపాయి సహాయం చేయాలని ఆయనకి ఒక్క నిమిషం ఎప్పుడు కూడా కలలో కూడా ఆలోచన చేసిన పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాదు, ఆర్థికంగా కూడా ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి ఈరోజు అన్ని వర్గాలకు కూడా పదవులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, మన నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు. ఎప్పుడైనా సరే ఒక బీసీ వర్గానికి సంబంధించి ఒక వ్యక్తిని ఎంపీ చేయాలని ఎవరైనా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు మన నరసరావుపేట పార్లమెంటుకు సంబంధించి అనిల్ కుమార్ యాదవ్ గారిని ఈరోజు ఎంపీగా పెట్టి మన మధ్యకి పంపించబోతా ఉన్నాడు. ఒక బీసీ వర్గానికి సంబంధించి ఒక మంచి వ్యక్తిని ఈరోజు ఎంపీగా కూడా ఎన్నుకోవాలనే ఆలోచనతో మనకి క్యాండిడేట్గా పంపించబోతా ఉన్నారు. దయచేసి మీరు అందరూ ఆలోచన చేసి ఖచ్చితంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా మంచి మెజారిటీతో మనం గెలిపించాలని కూడా కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలని ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే కాకుండా వెనుకబడ్డ ఈబీసీ వర్గాలకు సంబంధించి కూడా అన్ని వర్గాలను కూడా దృష్టిలో పెట్టుకొని జగనన్న ప్రతి క్షణం కూడా సహాయం చేయాలి, వాళ్ళని ఆదుకోవాలి. మనకు ఒక బాధ్యతని మన మీద నమ్మకంతో అందరూ మన వైపు చూస్తున్నారని అనుక్షణం కూడా ఆయన ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇలాంటి మంచి వ్యక్తిని మళ్ళీ మనం ఆ సీట్లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఆడ కూర్చుంటేనే ఎక్కడా కూడా జన్మభూమి కమిటీలు లాంటి వాళ్ళు కానీ మధ్యవర్తులు లాంటి మనుషులు పెట్టి ఎవరిని కూడా మోసం చేసే కార్యక్రమం కాదు. మీకు రావాల్సిన ప్రతి రూపాయి అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మీ అకౌంట్లో డబ్బులు వచ్చే కార్యక్రమం, మధ్యవర్తులు లేకుంటే ఆ రోజు అంతా కూడా మీ పనులు మానుకొని మీకు ఇబ్బంది కలుగుతాయన్న ఆలోచనతో ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాన్ని, రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం, ఎందుకంటే జగనన్న సుదీర్ఘ పాదయాత్ర కార్యక్రమాన్ని చేస్తా ఉన్నప్పుడు ఈ రాష్ట్రం నుండి చాలా మంది పేద కుటుంబాలకు సంబంధించి అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు చాలా మంది పాదయాత్రలో కలిసినప్పుడు, అన్న మా పిల్లలు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా మేము చదివించాం, మేము కష్టపడి చదివించాం, పొలం పనులు చేసి చదివించాం, కానీ మా పిల్లవాళ్ళకి ఏదైనా ఒక చిన్న ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం చేయండి అని చెప్తే ఈరోజు ఆయన ఆలోచన చేశారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విడతల వారీగా నేను ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తీసుకుంటానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మరుసటి రోజే ఈ రాష్ట్రంలో 1,30,000 మందికి ఈరోజు సచివాలయాలు ఏర్పాటు చేసి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. మీ గ్రామంలోనే, మీ గ్రామంలో, మీ గ్రామంలో ఉండే సచివాలయంలో ఉద్యోగం చేసే సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇది జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చిన ఉద్యోగాలు కావాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా ఒక్క ఉద్యోగం ఇవ్వాలి, ఒక పేద కుటుంబాన్ని ఆదుకోవాలి, ఒక సంక్షేమ కార్యక్రమం ద్వారా వాళ్ళకి సహాయం చేయాలని గత ప్రభుత్వాల గత నాయకులు ఎప్పుడైనా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు ప్రతి క్షణం, ప్రతి నిమిషం ఈరోజు జగనన్న పేద కుటుంబాల కోసం ఆలోచన చేస్తూ ఉన్నారు. దయచేసి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు మంచి మనసుతోటి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులతో మీరందరూ మాట్లాడుకొని మీ కుటుంబంలో జరిగిన ఈ 5 సంవత్సరాల కాలంలో మీకు ఎంత సహాయం అందింది ఖచ్చితంగా కూడా మీ కుటుంబ సభ్యులందరితో కూర్చొని మాట్లాడుకొని సంపూర్ణ మద్దతు మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని కోరుతా ఉన్నాను. 2024లో మళ్ళీ మీ అందరి ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెడితే మళ్ళీ 5 సంవత్సరాలు కూడా ఇబ్బంది లేకుండా ఇదే రకంగా కూడా సంక్షేమ కార్యక్రమాలు అందే పరిస్థితి ఉంది. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఏదైనా సరే వాళ్ళు చెప్పే మాయ మాటలు కానీ వాళ్ళు ప్రచారం చేసే అబద్ధ ప్రచారాలు మనం నమ్మి చిన్న పొరపాటు జరిగితే మనకు వచ్చే రూపాయి ఏ రకంగా కూడా ఏ సంక్షేమ కార్యక్రమం ద్వారా ఒక రూపాయి కూడా మనం నష్టపోతాం. దయచేసి మీరు మంచి మనసుతో ఆలోచన చేసి మీ యొక్క సంపూర్ణ మద్దతు, సంపూర్ణ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలని కూడా, ఇవ్వమని కూడా కోరుతా ఉన్నాను. ఇవే కాదు, తెలుగుదేశానికి సంబంధించి చాలామంది కూడా నా దగ్గరకు వచ్చారు. ఎందుకంటే ఈ యొక్క చిన్న చిన్న నాయకులు చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళని మన దగ్గరకు వచ్చి నా దగ్గరకే నాయకులు చేసుకొచ్చి చాలామంది కూడా పనులు చేయించుకున్న పరిస్థితి. ఖచ్చితంగా నాయకులు వచ్చినప్పుడు ఏదైనా సరే నేను వెనక ముందు చూసుకోకుండా మన నాయకులు మన కోసం, మన పార్టీ కోసం పనిచేసే నాయకుల మీద గౌరవంతో ఖచ్చితంగా నేను పనిచేయాల్సిన బాధ్యత ఉంది. నేను పనిచేశాను. కానీ నాయకులు నేను ఎక్కడ తప్పుపడట్లా. ముఖ్యంగా మన నియోజకవర్గం నుండి ఎవరు కూడా పార్టీ కోసం పనిచేసే నాయకులు తప్పుపట్ల. కానీ మన నాయకుల మధ్య చిన్న మనస్పర్ధలు ఆసరాగా తీసుకొని మన చేత వాళ్ళకు కావాల్సిన పనులు చేయించుకొని ఈరోజు మనకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఓడియటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాచర్ల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టం చేయడానికి పనిచేస్తూ ఉన్నారు. దయచేసి నేను కోరుతా ఉన్నాను, మంచి మనసుతోటి నాయకులు కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే బంధుత్వం ఉంటుంది, కులం ఉంటుంది, బంధుత్వం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఈ అన్నిటి మీద పార్టీ ముఖ్యం. మనం ఒక పార్టీలో పనిచేస్తా ఉంటే అన్ని వర్గాలను కూడా మన వైపు చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఏదైనా సరే మన పార్టీ వాళ్ళకి అన్యాయం జరిగి వాళ్ళకి బంధుత్వం వల్లనో వర్గం వల్లనో ఇంకొక రకంగానో వాళ్ళకి మనం ఏదైనా సహాయం చేస్తే మనం మన వాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి నేను చెప్తా ఉన్నాను, మంచి మనసుతో మీరు ఆలోచన చేసి మన పార్టీని బలోపేతం చేసుకొని మనం పనిచేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనమేదో తెలియదని, మనమేదో అసమర్థులని, మనకేదో మేమే తెలియకల్ల వాళ్ళం అని చెప్పి వాళ్ళ నీళ్ళని అడ్డం పెట్టుకొని మన చేత పనులు చేయించుకొని మన పార్టీకి నష్టం కలిగించడానికి పనిచేసే ఏ ఒక్క నాయకుడిని కూడా ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే క్వశ్చనే లేదు. రాబోయే రోజుల్లో వాళ్ళకి తగిన శాస్తి చేయడానికి నేను రెడీగా ఉన్నాను, చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు చెప్తాను అని అంటే మంచి మనసుతోటి మనం పనిచేసాం, మంచి మనసుతోటే వాళ్ళ మీద వ్యక్తిగత కక్షలే ఉండవు. మన దగ్గరికి ఎందుకు వచ్చారు? మనతో అవసరం ఉండి వచ్చారు, మనతో పని చేయించుకొని ఈరోజు మనం వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నారంటే మనం అంత చేతకాని వాళ్ళం కాదు. ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది, వచ్చినప్పుడు వాళ్ళకి అంతకంతకు అనుభవించే విధంగా తగిన శాస్తి చేసే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీ అందరినీ కూడా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరినీ కూడా కోరుతా ఉన్నాను, మీరు మీ బంధువులకి మీ పిల్లలకి అందరికీ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ఇవ్వండి. మీకు వచ్చే ప్రతి రూపాయి మీ గ్రామం అభివృద్ధి చెందాలన్నా, మీ కుటుంబానికి సహాయం అందాలన్నా మనందరం కలిసికట్టుగా జగనన్నని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు నాలుగో విడత సంపూర్ణంగా కూడా ఏదైతే మీకు 4 విడతలుగా కూడా పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్పిన మాటని జగనన్న నిలబెట్టుకున్నాడు. పూర్తి స్థాయిలో 4 విడతలుగా ఈరోజు సంపూర్ణంగా కూడా మనకు డబ్బులు పంపించిన మన ముఖ్యమంత్రి జగనన్నకు మనందరి తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.